హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome back to our channel HK vlogs Telugu. First time మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే ప్లీజ్ అండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ అండి. ఇంక మార్నింగ్ టీ టైం అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ అయ్యింది. ఇంక మార్నింగ్ బయట పనులు అన్నీ కంప్లీట్ అయ్యాక ఇంక ఇంట్లోకి వచ్చేసి టీ పెట్టుకుని పిల్లలకైతే పాలు ఇచ్చేసి నేనైతే టీ అయితే తాగుతున్నాము అందరం కూర్చుని. ఇప్పుడే ఒక మార్నింగ్ పూట ఈ టైమేనండి ప్రశాంతంగా కూర్చుని స్పెండ్ చేసేది, ఒక 10 minutes or 15 minutes. ఇంకా తర్వాత నుంచి మళ్ళీ స్టార్ట్ అయ్యిద్ది హడావుడి హడావుడి అండి అసలు. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ పని అయితే స్టార్ట్ చేసేసాను. ఇక్కడ వచ్చేసి వేరుశెనగ గుళ్ళు అలాగే కొంచెం చింతపండు పచ్చిమిరపకాయలు అయితే వేయించేస్తున్నాను చట్నీ కోసమని. ఈరోజు అయితే దోశ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. ఈలోపు మిక్సీ గిన్నెలో అయితే ఆల్రెడీ పెట్టేసుకున్నాను రెడీగా. ఏపిడి శనగపప్పు, జీలకర్ర, ఉప్పు అలాగే వెల్లుల్లి అయితే తీసేసుకుని వేరుశెనగ గింజలు ఆల్రెడీ వేయించేసుకున్నాను, ఆరిపోయినాయి కూడా. ఇంక అయితే మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. ఇలాగ నెక్స్ట్ వచ్చేసి మార్నింగ్ లెగంగానే దోశల పిండు ఇడ్లీ పిండు ఏదన్నా ఒకటి ఉంటే ప్రశాంతంగా ఉంటుందండి. ఏ టిఫిన్ చేయాలని తడుముకునే పని ఉండదు. లేకపోతే రోజుకు ఒక్కో రకం టిఫిను ఎక్కడ ఏం చేయాలని ఎత్తుక్కోవటమే సరిపోతుంది. ఇంకా జనరల్గా ఈ మధ్య ఏంటంటే పిల్లలకి ఇంటి దగ్గర దోశలు వేసినా ఇడ్లీ వేసినా ఏమేసినా లంచ్ అయితే పెట్టేస్తున్నాను. కాకపోతే రైస్ ఐటమ్ అయితే లంచ్ అంటే నార్మల్గా అన్నం కూరలు తినలేరు కానీ రైస్ ఐటమ్ ఏదో ఒకటి చేసి పెట్టేసేదాన్ని. ఈ రోజు అయితే వద్దు మాకు దోశలే కావాలన్నారని ఇంకా అవే పెడదామని ఫిక్స్ అయ్యాను. ఇంక ఇక్కడ వచ్చేసి కన్నది కొత్తది డోరేమాన్ సెట్ అండి, విరగ్గొట్టేసుకున్నాడు. నేను అసలు స్కూల్కి ఇవ్వట్లేదు, అదే పట్టుకెళ్ళి స్కూల్లో అయితే ఇరగ్గొట్టుకొచ్చేసాడు. ఇంకా అదైతే రిపేర్ చేస్తున్నారు వాళ్ళ నాన్న. చూసారా, నైట్ అయితే దోశపిండి అయితే వేసేసి పక్కన పెట్టుకున్నాను. ఇదైతే చక్కగా పొంగిందండి. ఇప్పుడైతే దీన్ని అయితే కలిపేసుకోవాలి. నేను ఏంటంటే దోశపిండి మిక్సీకి పట్టేటప్పుడే ఉప్పు కూడా వేసేస్తాను రుబ్బేటప్పుడే. ఇంకా ఇప్పుడు ఏంటంటే వాటర్ వేసుకొని కలుపుకోవాలి. కొంచెం నిండా ఎక్కువైపోయింది కదా, అదైతే ఒక గిన్నెలోకి సపరేట్గా తీసుకున్నాను, కొంచెం ఎక్స్ట్రా ఉండేది. ఇంకా నార్మల్గా కొంచెం దాంట్లో అయితే వాటర్ వేసేసి కలిపేస్తున్నాను. ఈ మధ్య బ్రేక్ఫాస్ట్లో ఏం నిండుతాయిలే పొట్ట నిండవులే అని మళ్ళీ అన్నం కూరలలో వండి పెట్టినా సరిగ్గా తినరు. అదే పప్పు కూర అయితే కొంచెం బాగానే తింటారు. ఇంకా వెజిటేబుల్ కూరలు ఏదన్నా అయితే అసలు తినరండి. కన్నా అయితే ఏ ముక్కలు రాకూడదు వాడికి, ఏదో నేను భయం చొప్పున గదిమేసి పెడతాను కానీ ఇంటి దగ్గర. ఇంకా స్కూల్కి పట్టుకెళ్తే అన్ని వెజిటేబుల్స్ తీసి పక్కన పెట్టుకొస్తాడని ఇంకా రైస్ ఐటమ్స్ ఏదన్నా లెమన్ రైస్ కానీ లేకపోతే టమాటా రైసు, క్యారెట్ రైస్ ఇలాగే వండి పెడుతున్నాను ఈ మధ్య. కాకపోతే వాళ్ళు ఏంటంటే దోశ పట్టుకెళ్తామన్నారు కదా, ఇంకా అందుకని ఇంకా దోశకైతే ఒక పక్కన పిండి కలిపేసి పక్కన పెట్టేసి పెనం కూడా పెట్టేశానండి. ఫస్ట్ దోశ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. పెనం హీట్ ఎక్కేలోపు నేనైతే దోశ చట్నీ కూడా మిక్సీకి వేసేసుకున్నాను. చూసారా, ఫస్ట్ దోశ ఇలా చుట్టుకుపోయింది. ఈ ఐరన్ది ప్యాన్ ఉంటుంది కదా, దీంతో ప్రాబ్లం ఏంటంటే ఉండటానికి దోశలు మెత్తగా బాగుంటాయి కానీ బాగా హీట్ ఎక్కినా దోశలు అయితే రావండి. అలాగని బాగా కొంచెం హీట్ ఎక్కకుండా దోశలు వేసినా కూడా రావు దోశలు సరిగ్గా. ఇదల్లా కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి, కొంచెం సిమ్లో కొంచెం హైలో అలా పెట్టుకుంటూ ఉండాలి. అదే నాన్ స్టిక్ది అయితే మనం ఎలాగ వేసినా వచ్చేస్తుంది. మనం నాన్ స్టిక్ వాడటం ఎక్కువ అలవాటు అయిపోయి దీనికి కొంచెం వాడాలంటే కొంచెం పేషెన్స్గానే ఉండాలండి. ఇంకా ఫస్ట్ అయితే దోశలు వేసేసి మా వారికి పెట్టేశాను. ఇంకా అందరికీ కూడా దోశలు వేసి ఇచ్చేలోపు పిల్లలు అయితే స్నానం అయితే చేసి వచ్చేసారు. ఇంకా వీళ్ళకైతే తినిపించమని దోశలు అయితే వేసేసి మా వారికి ఇచ్చేసాను. ఇంకా లంచ్ బాక్స్ అన్నీ కూడా పెట్టేశాను. ఈరోజు స్నాక్స్కి వచ్చేసి క్యారెట్ అలాగే బాదం అయితే పెట్టాను. నానబెట్టిన బాదం రోజు ఖచ్చితంగా పెడతానండి. ఇంకా హనీకి అయితే జడలు వేసేస్తున్నాను, టైం అయిపోతుంది అప్పటికే. ఇంకా నిన్న వచ్చేసి సండే కదండి, ఇద్దరికి నలుగు పిండి అయితే రుద్దేసి స్నానం అయితే చేయించాను. ఇంకా అలాగే హెడ్ బాత్ కూడా చేయించాను. ఇంక ఇవాళ ఆయిల్ పెట్టడానికి టైం లేదు, అసలు టైం అయిపోతుంది. ఇంకా అందుకే చిక్కు కూడా రాలేదు. హడావుడి హడావుడిగా ఎలాగోలో అని తీసి జడలు అయితే వేసేసాను ఫస్ట్. ఇంకా వీక్లీ వన్స్ నేను ఇలా నలుగైతే పెట్టి స్నానం చేపిస్తానండి. ఎందుకంటే నార్మల్ డేస్లో నార్మల్గా చేసేసి వీళ్ళంతటి వీళ్ళే చేసేసి వస్తారు కదా, ఇంకా హడావుడి హడావుడిగా చేస్తారు, మురికది సరిగ్గా పోయిద్దో లేదో అని. ఇంకా ఖచ్చితంగా టైం ఉంటే సండేస్ మాత్రం ఇలా నలుగు పెట్టి స్నానం అయితే చేపిస్తాను. ఇంకా హనీకి అయితే జడలు అయితే వేసేసాను. మా వారు చూసారా పాపం తినిపిస్తున్నారండి. ఎంతో కొంత మా వారు హెల్ప్ ఇంటి దగ్గర ఉంటే ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. ఇంట్లో పనులు ఎలాగున్నా అది ఎలాగోలో అని చేసేసుకుంటాను కానండి, పిల్లలకి తినిపించడంలో మెయిన్గా టిఫిన్ తినిపించడంలో నాకైతే ఇరిటేట్ వచ్చేస్తుందండి. కన్నా అయితే అసలు బుగ్గలను పెట్టేస్తాడు, అసలు మింగడు. ఒక పక్కనేమో టైం అయిపోతుంది, ఇంక తినకుండా వెళ్ళిపోవటానికి అసలు బుగ్గను పెట్టుకుని మింగడు. నాకు అదొద్దు ఇదొద్దు అంటానే ఉంటాడు. ఇంకా వీడికి తినిపించాలంటే సోది, మళ్ళీ దాంట్లో సోది చెప్పినట్టే ఉంటాడు, నోట్లో అది మట్టుకు మింగడు. ఇంకా ఇరిటేషన్ వచ్చేసి ఎక్కడ కొడతాను అని చెప్పేసి ఇంక వాళ్ళ నాన్నకి అప్ప చెప్పేస్తాను. ఇంకా రెడీ అయిపోయాక ఇంక తిన్నాక ఇంకా బయలుదేరామండి బస్ దగ్గరికి. ఇక్కడ వీళ్ళ ఇంటి దగ్గర అయితే కుక్కలు ఉంటాయి, మీదకి వచ్చేస్తాయి పాపం. 2 సార్లు తరిమేసి కన్నాని, అందుకు భయం అనమాట. ఇక్కడికి రాగానే చేయి చూసారు ఎంత గట్టిగా పట్టుకుంటాడో. ఇంకా ఇల్లు దాటంగానే ఇంకా మళ్ళీ పరిగెట్టేస్తాడు వదిలేసి నన్ను. ఇలాగైతే ఉంటుంది. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎలా ఉంటుందంటే జనరల్గా హౌస్ వైఫ్ పరిస్థితి ఒక యుద్ధం చేసి గెలిచినట్టు ఉంటుందండి. వీళ్ళ స్కూల్కి వెళ్ళటంతోనే సగం పని అయిపోయినట్టు ఉంటుంది. ఇంక నేనైతే ఇంటికి వచ్చేసి నార్మల్గా నేనైతే టిఫిన్ పెట్టుకుని తినేసి ఇంకా గిన్నెలు బట్టలు ఉంటే అవన్నీ పనులన్నీ కానిచ్చుకుని ఇంట్లోకి వచ్చేసి రైస్ పెట్టేశానండి కుక్కర్కి. ఇంకో పక్కన వచ్చేసి పాలు కాగబెట్టేస్తున్నాను పెరుగుకి. ఇలాగా 2 టైమ్స్ బాగా సిమ్లో పెట్టి కాస్తే మీగడ బాగా వస్తుందని ఇలా పాలు అయితే కాగబెట్టేస్తున్నాను. ఇంకో పక్క రైస్కి అయితే సారీ రైస్కి అయితే పెట్టేశాను. కర్రీ ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంకా పప్పు అయితే నానబెట్టానండి, కందిపప్పు. పప్పు అన్న వండుదామని చెప్పేసి. జనరల్గా కూరగాయలు అన్నీ అయిపోయినాయి ఇంట్లో, అసలు నిజంగా చెప్తున్నాను ఉల్లిపాయలు కూడా లేవు. ఇంకా తెమ్మంటే ఇంక మా వారు వెళ్ళారు అప్పుడే సిటీకి, తెస్తానులే అని చెప్పేసి. ఇంక ఈ లోపు వచ్చేటప్పటికి వంట చేసి నేను తినేసి ఇంకా వెళ్ళిపోవాలి పొలానికి అన్నారని ఇంక నేను పప్పు నానబెట్టేసాను. పప్పు ఇంకా వంట చేస్తూనే ఇల్లు కూడా ఊడ్చేసుకున్నాను, అయిపోయింది వంట కూడా అయిపోయింది. ఇంకా కూరగాయలు అయితే తెచ్చేశారు. ఇంకా తనకైతే లంచ్ పెట్టించేసాను. ఇంక నేను ఈ కూరగాయలన్నీ సర్దేసుకుంటున్నాను. కూరగాయలు అయితే చాలా రేట్లు ఉంటున్నాయంట, 80 రూపాయలు అంటండి టమాటాలు. ఇంక ఈ టమాటాలు వచ్చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టనండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుని వాడకూడదు అంటున్నారు కదా, అందుకే ఇలా గిన్నెలో వేసేసి ఇలా ఫ్రిడ్జ్ పైన అయితే పెట్టేస్తాను. ఇలాగైతే నిజంగా చాలా రోజులు అయితే ఫ్రెష్గా బాగానే ఉంటున్నాయి. ఇంకా ఫ్రిడ్జ్లో పెడితేనే నీరు వచ్చేసి పాడైపోయినట్టు అయిపోతున్నాయి. ఇంకా అవన్నీ సర్దేసి మా వారు వెళ్ళిపోయారు. ఇంక నేనైతే స్నానానికి వెళ్ళే ముందు తలకి ఆయిల్ అయితే పెట్టుకుంటున్నాను. ఈ ఆయిల్ది వీడియో అయితే నా ఛానల్లో పోస్ట్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇంట్లోనే ప్రిపేర్ చేశాను ఆయిల్ మాత్రం. మా హెయిర్ గ్రోత్ బాగుంటుంది, అలాగే హెయిర్కి స్పిటెన్స్ అయ్యి వస్తాయి కదా, దానికి బాగుంటుందని చెప్పి ప్రిపేర్ చేశానండి. ఖచ్చితంగా చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే నా ఛానల్లో ఉంటుంది, చూడండి. నేనైతే హెయిర్కి ఆయిల్, ఈ ఆయిల్ మెయిన్గా ఏంటంటే ఇలా తలకు పెట్టుకుంటే చాలా చల్లగా ఉంటుందండి, రోజంతా హాయిగా ఉంటుంది హెయిర్కి పెట్టంగానే. ఇంకా ఇదే ఆయిల్ బయట ఎక్కడన్నా కొనాలంటే చాలా రేటు ఉంటుంది. మళ్ళీ మనం వాడినా కూడా రిజల్ట్ ఎలా ఉంటుందో చెప్పలేము. కానీ మనం ఇంట్లోనే ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు, ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ ఆయిల్. ఖచ్చితంగా టైం ఉంటే మటుకు చూడండి ఆ వీడియో కూడా. ఇంక నేనైతే నీట్గా హెయిర్కి అలాగే స్కాల్ఫ్కి అది ఆయిల్ పెట్టేసుకుని ఇలా నీట్గా జడేసేసుకున్నాను. ఇప్పుడు హెయిర్ అంతా పైకి పెట్టుకుని ఫ్లక్కర్ అయితే పెట్టేసుకుంటానండి స్నానానికి వెళ్ళే ముందు. ఇంకా ఈ ఆయిల్ వచ్చేసి పిల్లలకు కూడా చాలా అంటే చాలా మంచిదండి. పిల్లల హెయిర్ కూడా చాలా డ్యామేజ్ అవుతూ ఉంటుంది, స్కూల్కి అది వెళ్తారు కదా డస్ట్ వల్ల, దానివల్ల. ఖచ్చితంగా చూసి పిల్లలకు కూడా ట్రై చేయండి, చిన్న పిల్లల కాడి నుంచి అందరికీ ట్రై చేయొచ్చు. ఇంక ఈ రోజు వీడియో వచ్చేసి ఇంతేనండి. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది కింద కామెంట్ అయితే చేసి చెప్పేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. ఇంతేనండి video. Thank you for watching. Bye bye, take care.